Check.
నియమబద్ధ జీవనం. ఏదైనా ఒక పని సరైన రీతిలో జరిగిందని మనసు సంపూర్ణంగా అంగీకరించాలి. ఏదైనా ఒక పని సరైన రీతిలో జరిగిందని మనసు సంపూర్ణంగా అంగీకరించాలి. అప్పుడే ఆ కార్యం నియమాలకు అనుగుణంగా జరిగినట్లు భావించవచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి. అప్పుడే మనిషికి తృప్తి చేకూరుతుంది. దానికి గాను పురాణాలు, శాస్త్రాలతో పాటు పెద్దలు అనేక మార్గాలను సూచించారు. వాటిలో సత్యం, శాంతి, దయ, జ్ఞానం, ధ్యానం, నియమబద్ధ జీవనం వంటివి మానవ జీవన వికాసానికి దోహదం చేస్తాయన్నది పెద్దల మాట. మనిషి ఆలోచన, పలికే మాట, ఆచరించే ప్రతి పని ఈ మూడింటిలోనూ ఏకత్వం ఉండాలి. నిర్మలత్వం, స్వచ్ఛత, పవిత్రత అనే మూడు విషయాలు వాటిలో స్పష్టంగా వ్యక్తం కావాలి. మనసులో పటమరించిన భావానికి అనుగుణంగా మాట ఉండాలి. ఆ పైన నోటి నుండి బయటికి వెలువడిన మాట ఏ మార్పు లేకుండా మనసు చెప్పిన ప్రకారమే ఉండాలి. ఈ నియమం రెండోది. అదే మాట యథాతథంగా చేతల్లోనూ కనిపించాలి. ఈ లక్షణమే మూడో నియమం. ఈ మూడు లక్షణాలు ఒకదానితో ఒకటి కలిసి ఉండే ఆ స్థితినే నియమబద్ధత అంటారు పెద్దలు. దీన్నే మనస, వాచ, కర్మణ అనే మాట అనే మాటగా ప్రజలు ఉపయోగిస్తారు. ఈ ప్రకారం నడుచుకునే వారినే మహాత్ములు అంటారు. మహాత్ములు అనిపించుకోవటం అంత సులభం కాదు. నియమబద్ధత అనే మాట లౌకిక వ్యవహారాలతో జీవనం గడిపేవారికి ఆచరణ సాధ్యం కాదు. ఎందుకంటే సాధారణంగా మానవులు రాగ ద్వేషాది మానసిక రుగ్మతలకు లోనై ఉంటారు. చాలా మంది పైకి ఒకలాగా, లోన ఒకలాగా ఉంటారు. మనసులో చెడు ఆలోచనలు ఉన్నా తామెంతో మంచి వాళ్ళమన్నట్లుగా కొందరు ప్రవర్తిస్తారు. దీనికి ఉదాహరణ భీముడిని కౌగలించుకునే నెపంతో అతన్ని బిగించి ఊపిరాడకుండా చేసి చంపాలని ప్రేమ నటించిన ధృతరాష్ట్రుడే. అలాగే తీయని మాటలతో తన మనసులో ఉన్న చెడును కొందరు దాచేస్తారు. దీనికి ఉదాహరణ కౌరవుల పట్ల అంతర్గత ద్వేషమున్న పైకి శ్రేయోభిలాషిలాగా మెలిగి వారి నాశనానికి కారకుడైన శకుని. ఇలా చాలా మంది కనిపిస్తారు. మాట బాగున్నా చేతల దగ్గరికి వచ్చేపటికి వాళ్ళ దుష్ట స్వభావం బయటపడుతుంది. అలాంటి వాళ్ళను నమ్మినా ఎవరైనా తీవ్రంగా నష్టపోతారు. చెడ్డ పనులు చేస్తూ చెడు మార్గంలో వెళ్ళేవారు ప్రజా కంటకులుగా చేత్కారాలు పొందుతారు. దీనికి ఉదాహరణ భారత గాథలోని కౌరవులు. మంచి చేతలు మానవుణ్ణి లోకారాధ్యుణ్ణి చేస్తాయి. దీనికి ఉదాహరణ శ్రీరామచంద్రుడు. ఆయన మెలిగిన తీరు అందరికీ అనుసరణీయం.
మాటల్లో మాధుర్యం, దానికి తగ్గట్టుగా చేతలు మంచిగా ఉండాలి. అప్పుడే ఆ మాటలకు విలువ వస్తుంది. మాటకు విలువ ఉన్ననాడు అది పది కాలాల పాటు బతికి ఉంటుంది. మాటల్లో సత్యం ఉన్ననాడే ఆ మాటకు విలువ వస్తుంది. మాటకు తగ్గట్లు చేత ఉండాలి. అప్పుడే ఆ మాటకు విలువ, శాశ్వతత్వం చేకూరుతాయి. సదాశయంతో నిండిన స్వార్థ రహిత చేతలతోనే సమాజానికి సుఖశాంతులు సమకూరుతాయి. నిస్వార్థమైన సేవలే సమాజాన్ని సన్మార్గంలో ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతాయి. అందువల్ల ప్రతి మానవుడు నియమబద్ధ జీవితాన్ని గడపాలి.